పోతున్నాయి, ఆ ఊరోళ్ళే పోతలేవు.
పోతలేవు.
ఒక్క పొలం పోతలేదు.
ఆహా.
మేడం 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 ఇంకో మూడో సర్వే
ఆహా. ఒక్కసారి జరగారా కొద్దిగా?
కొంచెం ఇటు సైడ్ జరిగితే పొలం
మీరు బయట వాళ్ళు జరగండి, ఊరు వాళ్ళు ఉండనివ్వండి.
ఇంకో థర్డ్ సర్వే సెకండ్ సర్వే చేసిన చెట్టు ఉందా మేడం అవతల, అది మళ్ళీ ఏం చేసినట్టే మళ్ళీ లేటెస్ట్గా
ఇదే ఎక్కడంగానే
దర ముందుకు రండి ఎంపీపీ గారు.
ఈ సర్వే ఈ సర్వే చేసి ఇప్పుడు ఈ కడిల
ఇప్పుడు మొదటి మొదటిసారి సర్వే చేసినప్పుడు ఎక్కడ నుంచి ఇచ్చారు?
అది చాలా దూరం ఉంది అక్క, అది
అగో మేడం, అగో చెట్లు కనబడుతున్నాయా మేడం?
ఐదు కిలోమీటర్
ఫైవ్ కిలోమీటర్ ఐదు
చాలా దూరం, అది
అగో అక్కడ చెట్లు కనబడుతున్నాయా మేడం?
అక్కడ కోనాకు
అక్కడికి వెళ్ళి
చాలా దూరం ఉంది అది.
మొదలు.
అక్కడికి వెళ్ళి తీసిర్రు.
మళ్ళీ థర్డ్ సెకండ్ సర్వే చేసినప్పుడు ఏమో చెట్లకి వెళ్ళి మేడం ఫైనల్ సర్వే చేసినా మళ్ళీ ఇప్పుడు ఇది
ఇప్పుడేమో ఈ నెంబర్లు ఏమో ఇవి ఇచ్చారు మేడం.
ఇక్కడంగా పోతుంది.
ఊరి దగ్గరికి వెళ్ళి కడిల వరకు
అంటే మనకు మొదటి సర్వేలో ఇట్లా నష్టం ఏం జరగలేదు.
నష్టం ఏం లేదక్క, అది చాలా మటుకు గవర్నమెంట్ ల్యాండ్ లోనే ఉంది.
గవర్నమెంట్ ల్యాండ్
రైతులు ఆల్రెడీ యాక్సెప్ట్ చేసినారు దానికి.
Okay, first survey.
మొదటిసారి సర్వేది కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేసిన దానికి దానికి రైతులు మొత్తం బిల్కుల్ యాక్సెప్ట్ చేసినారు. చాలా మటుకు గవర్నమెంట్ ల్యాండ్ లో ఉండి ఉండే అది.
ఓకే,
తర్వాత సెకండ్ సారి చేసినప్పుడు ఏమైందంటే ఎమ్మెల్యే గారు ఊరు పక్కన ఇది ఊరు ఖానాపూర్.
అవును, ఖానాపూర్.
తర్వాత రేవంత్ రెడ్డి గారి వాళ్ళ చుట్టాలు అక్కడ మాడుగుల్లో అక్కడ చుట్టాలు ఉన్నారు. వాళ్ళ ల్యాండ్ ని కలుపుకొని వాళ్ళు కొంచెం ఎక్స్టెండ్ చేసినారు. ఇంకా రోడ్ ని నూట యాభై కిలోమీటర్లు ఎక్స్టెండ్ చేసి దాన్ని రౌండ్ తీసుకొచ్చినారు.
ఓకే ఓకే,
తర్వాత ఏమైంది, సెకండ్ సర్వే అది. తర్వాత ఏం చేసినారు, థర్డ్ సర్వేలా సెకండ్ సర్వేలా అట్లా ఎమ్మెల్యే గారు పొలాలు అన్ని వాళ్ళ ఊర్లో ఎక్కువ మటుకు పొలాలు ఒక్కొక్క చాలా ఎక్కువ పొలాలు ఉన్నాయి, ఎక్కువ పొలాలు పోతున్నాయి వాళ్ళకి. ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళకు ఒక ఏడు ఎనిమిది ఎకరాలు ఐదారు ఎకరాలు పోతున్న వాళ్ళకి దానికి ఏం చేసింది, మా ఊర్లోనే ఎక్కువ పోతున్నది ఇట్లా అనేసి దాన్ని తీసుకొచ్చి మా ఊరోళ్ళకు ఉన్న రెండు ఎకరాలు అర్ధ ఎకరం ఉన్న వాళ్ళది దాన్ని తీసేసిండు. ఇప్పుడు దీనికి సెకండ్ దానికి ఎమ్మెల్యే గారు కారణం.
మ్యాక్సిమం మనమే పోతున్నాం.
దీనికి
మొత్తం టోటల్ రెవెన్యూ ఎంత ఉందమ్మా ఇక్కడ? ఎంత ఉంది?
రాంపూర్ విలేజ్ మేడం, రాంపూర్
రాంపూర్ కిందకు ఉన్నది.
రాంపూర్ మాదే, మా ఊరిలో ఉన్నాయి, మెదక్పల్లి మా ఊరిలో ఉన్నాయి, ఖానాపూర్ మా ఊరిలో ఉన్నాయి.
రాంపూర్
శివార్లు ఉన్నాయి అక్క, శివార్లు
ఓకే,
మూడు శివార్లు మావే.
కలుస్తాయి కదా.
ఏ అక్కలు మాట్లాడకండి వెనకాల.
ముగ్గురు ముగ్గురు మూడు శివార్లు మా మా విలేజ్లో మేడం.
ఓకే ఓకే
ఈడ మారింది ఏంటంటే థర్డ్ సర్వే ఇక్కడ ముంగల బ్రిడ్జ్ వస్తుంది మేడం, చెరువు కట్టని,
ఇప్పుడు పొలాలు పోయేది
ఓకే,
ఆ నుంచి ఇక్కడ మారింది. ఆ నుంచి స్టేట్ ఉండే మళ్ళీ మళ్ళీ టోటల్ మళ్ళీ ఈ నుంచి ఇక్కడ మారి ఖానాపూర్ మీదకి వెళ్ళి ఇక్కడ తీసింది మేడం.
ఆహా,
మళ్ళీ
ఓకే. అక్కడ మళ్ళీ ఇట్లా వంకర తిరిగింది అన్నట్ట.
ఖానాపూర్లో వంకలు చాలా వంకలు తిరిగింది అది. అది లేదు
ఏమైంది? పొలం మధ్యలో పోదామా? పొలం ఖరాబ్ అయితే మొత్తం పల్లి కదా.
మళ్ళీ మళ్ళీ ఇప్పటికే అది పోతున్నారు రైతులు, అది
పల్లి
అదే అదే,
పోతున్నారు మళ్ళీ మళ్ళీ
మీరు వెళ్దామంటే
ఇంకో మేడం, ఇంక ఇస్తాను రాదు మేడం.
మన ఇద్దరం దిగుదామా?
ఇంకో మేడం, ఇంకో
మళ్ళా ఎవరు రాకుండా ఉండండి,
మీరు ఎవరు రాకూడదు వెళ్తారు పోతారా?
మీరిద్దరు దిగండి, నేను వస్తా. ఈ పొలం ఎవరిది?
మాధవరెడ్డి మా ఇంకో
మాధవరెడ్డి గారు ఎక్కడ? ఈ పొలం ఎవరిదనా?
ఇంకో మేడం, ఇతర సైడ్ మాది.
మేడం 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 మీరు ఇక్కడ సైడ్ వెళ్ళండి, ఇటు సైడ్.
యువతల సైడ్ మనది ఉందా? ఇటు సైడ్ ఇటు పోదాం రా, ఇక్కడ పంట కూడా లేదు కదా.
ఇంకో వరి వరి పొలాలు.
దుక్కిలకు పోదామా? మెల్ల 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 దమ్. నమస్తే, ఏం పేరు?
నా పేరు శేఖర్.
శేఖర్. మీది కూడా పోతుందా భూమి?
మాది పోతుంది మేడం,
అయ్యో, అందరు పోతున్నాయి.
చాలా మటుకు ఒక రెండు ఎకరాలు ఉన్న వాళ్ళవి రెండు ఎకరాలు పోతున్నాయి అక్క. హాఫ్ ఎకర ఉన్న చాలా చిన్న రైతులు అక్క, చిన్న రైతులది ఎక్కువ పోతుంది.
అందరు చిన్న చిన్న రైతులే అన్ని పోతున్నాయి. ఎక్కువ రెండు ఎకరాలు ఉన్నలే పోతున్నాయి, ఎకరా ఎకరా అట్లా. దమ్.
ఈ పొలం మేడం ఇది పోతుంది, ఎట్లా చేసుకొని బతకాలి మేడం మేము?
అయ్యో సారీ సారీ, ఇంతే ఉందారా మీకు?
కొంచెం కొంచెం ఉంది మేడం, కొంచెం కొంచెమే ఉంది మేడం, చాలా లేదు మాకు. ఎట్లా చేసుకొని బతకాలి? ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చదువులకు ఎట్లా బతకాలి మేడం మేము?
ఏం పేర్రా మీది?
జంగారెడ్డి సంతోషం.
నమస్తే నమస్తేనే, బాగున్నారా? దా మీరు ఇటు రండి ఎంపీపీ గారు, దా ఇక్కడ దిగుదాం. దారమ్మా దా. మొత్తం ఇవన్నీ పోతున్నాయి. ఇట్లా వస్తుందా?
ఇట్లా
ఇట్లా చక్కగా వస్తుంది అన్నట్టు అలైన్మెంట్.
స్టేట్ అవుతుంది మేడం.
ఇది ఆరు లేన్ల రోడ్డు కదా,
మనోళ్ళు ఉన్నప్పుడు బైక్
ప్రశాంతంగా ఉండే అక్క మా ఊరు మొత్తము. ఎంత అంటే ఎంత పొల్యూషన్ పరంగా అన్ని రకాలుగా నష్టం జరుగుతుంది అక్క మాకు.
ఆగమాగం చేసిండే. దా,
పొల్యూషన్ పరంగా జరుగుతుంది మా ఊరు మొత్తము. అక్క తొమ్మిది, ఒక్క నిమిషం ఆగండి, జర ఒక్క నిమిషం, జర ఒక్క నిమిషం. తొమ్మిది దాటితే అక్క మా ఊర్లో ఎవ్వరు ఏ ఆడలు, అరే ఒక్క నిమిషం ఆగండి అయ్యా బాబు, జర ఒక్క నిమిషం ఆగండి అక్క. తొమ్మిది దాటితే మా ఊర్లో ఏ ఆడోళ్ళు కానీ ఏ మొగోళ్ళు కానీ ఎవ్వరు ఉండరు, అందరు పనులలోకి వెళ్ళిపోతారు, అందరు మంచిగా వ్యవసాయం చేసుకుంటారు.
ఊర్లో ఉంటే అందరు వ్యవసాయం చేసుకునేటోళ్ళ ఉన్నారు.
ఎలాంటి మా ఊర్లో ఇప్పటి
ఎంత
జాబ్లు అస్సలు
వరకు
పెద్ద ఊర్రు?
పన్నెండు వందల యాభై ఒకటి
చిన్నగానే మంచి మా తలకొండపల్లి మండలముల్లా ఒక్క ఒక్కటి కూడా ఇప్పటి వరకు కేసు లేదంటే మా ఊరు.
పన్నెండు వందల యాభై.
ఎందుకంటే అందరు వ్యవసాయ కూలీలు, వ్యవసాయ పనులు చేసుకునేటోళ్ళు. చిన్న ఐదు ఒక అర్ధ ఎకరం ఉన్నా ఎకరం ఉన్నా కానీ వాళ్ళ పొలంలో వాళ్ళు పనులు చేసుకుంటా వాళ్ళు సంతోషంగా మంచిగా ఆవులు ఆవులు తెచ్చుకొని అన్ని మొత్తం వ్యవసాయ ఆధారిత కుటుంబాలు. దాంట్లో తీసుకొచ్చి మా ఊరు మొత్తం పొల్యూషన్ చేసినారు. మా ఊరు రైతుల పొలాలు లాక్కుంటున్నారు,
వీళ్ళదే చూడు మేడం, ఇది మాదే
అదే అదే చెప్తున్నారు, రెండు ఎకరాలు.
అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు అక్క.
మా ఉంది,
ఒక్కరొక్కరు మూడు ఎకరాలు పోతుంది అక్క.
అవునా?
కొంచెం కొంచెమే ఉంది మేడం.
మూడింటికి మూడు పోతుంది
మూడు ఎకరాలు ఉంది మాది, మూడు ఎకరాలు మాది మొత్తం పోతుంది.
ఈ తండలు అక్క, తండలు వాళ్ళు వాళ్ళు కూడా ఎట్లా బతుకుతారు తండల వాళ్ళు.
అంతే కదా.
ఈ తండలలో మొత్తం మనం చేస్తారు.
ఇప్పుడు జంగారెడ్డిపల్లె భూములు పోతున్నాయి, గౌరిపల్లి,
గౌరీపల్లి, వెంకటరావుపేట.
వెంకట్రావుపేట గడ్డమీద తండా అని ఇక్కడ పక్కకు మనకు తండా
వెంకట్రావుపేట వాళ్ళందరూ
అదే
ఉంటది, గ్రామ పంచాయతీ
కూడా మొత్తం కలిపి ఆరు వందల ఎకరాలరా?
చాలా పోతుంది మేడం.
ఆరు వందల ఆల్మోస్ట్.
దగ్గర దగ్గర.
జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. ఇవాళ రాష్ట్రమంతా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పర్యటన చేస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా ఈ ట్రిపుల్ ఆర్ విషయంలో దాదాపు ఎనిమిది జిల్లాల రైతులకు కూడా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి. ఈ ఎనిమిది జిల్లాలో కూడా ఏంటంటే అలైన్మెంట్ ఏదైతే శాటిలైట్ కేలి చేస్తారని చెప్పిండ్రో, శాటిలైట్ కేలి మొదటిసారి అలైన్మెంట్ చేసినప్పుడు ఎక్కువ ప్రభుత్వ భూములు, గుట్టలు, చెలకలు, పెద్ద పెద్ద భూములకెళ్ళి మొదలు తీసిండ్రు. అది మంచిగుండే, రాష్ట్రం అంతా కూడా బాగుండే, ఏది న్యాయంగా ఉండే అందరికీ, ఎక్కువ ప్రభుత్వ భూములకెళ్ళి పోయేది ఉండే. తర్వాత ఏమైంది, పెద్ద పెద్ద వాళ్ళందరూ అందులో దూరి మొత్తానికి మొత్తంగా రెండు సార్ల, మూడు సార్ల, నాలుగు సార్ల అలైన్మెంట్ మార్చే వరకు ఇప్పుడు చిన్న సన్నకారు రైతుల భూములన్నీ కూడా పోతున్న పరిస్థితి కనబడుతుంది. అది ఓన్లీ మన దగ్గర కాదు, చాలా చోట్ల రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. సో నేను మాత్రం దీనికి వ్యతిరేకం. చిన్న సన్నకారు రైతులు భూములు పోగొట్టుకోకూడదు అనేటటువంటి సిద్ధాంతం మనందరం కూడా ఫాలో కావాలి.
అట్లయితేనే న్యాయం జరుగుతుంది. పెద్ద పెద్ద భూమి ఉన్న రైతులు యాభై ఎకరాలు ఉన్న రైతుకు ఒక ఐదు ఎకరాలు పోతే ఏం కాదు, కానీ ఉన్నదే రెండు ఎకరాలు ఉంటే ఆ రెండింటికి రెండు ఎకరాలు పోతే ఆ రైతు పరిస్థితి ఏంది అన్నది మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. మరి అలైన్మెంట్ అనేది ఏదైతే శాస్త్రీయంగా జరిగిందో అదే దానికే కట్టుబడి ఉండాలని చెప్పి మన జంగారెడ్డిపల్లె రైతులందరికీ కూడా నేను మద్దతు ఇస్తా ఉన్నాను. మన యొక్క పోరాటానికి ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి తండావాసులు, గ్రామాలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసి చెప్తా ఉన్నాం. జనవరి ఐదో తారీఖు నాడు మొత్తం ఎనిమిది జిల్లాలలో ఇట్లా ట్రిపుల్ ఆర్తో ఇబ్బంది పడ్డ రైతులందరితోని ఒక రౌండ్ టేబుల్ సమావేశం హైదరాబాద్లో పెట్టినాం. ఆ తర్వాత కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారి దగ్గరకు ఆ ఎనిమిది జిల్లాల రైతుల్ని కూడా తీసుకొని వెళ్తా ఉన్నాం ఢిల్లీకి. ఎందుకంటే ఆయన మొదలు చేసినప్పుడు శాటిలైట్తో ఉండే, ఇప్పుడు ఎట్లయిందంటే మొన్న మేము భువనగిరి పోయించినాం ఫర్ ఎగ్జాంపుల్. రింగ్ రోడ్ అంటే ఎట్లుండాలి, ఊర్లకు అవతలకి వెళ్ళిపోవాలి. రింగ్ రోడ్ ఏంది, ఊర్ల మధ్యలోకి వెళ్ళిపోతుంది ఇప్పుడు. మరి అది రింగ్ రోడ్ ఎందుకైతుంది? మున్సిపాలిటీలకే మధ్యలోకి వెళ్ళి పెద్ద పెద్ద జన భువనగిరి మధ్యలోకి వెళ్ళిపోతుంది, చౌటుప్పల్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. ఆ రింగ్ రోడ్ కాదు కదా, సెన్స్ లేకుండా చేసిండ్రు కాబట్టి దీన్ని వ్యతిరేకిద్దాం. రాజకీయాలకు అతీతంగా తప్పెవరు చేసినా తప్పే అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని పేద ప్రజలకు నష్టం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికోసం ప్రయత్నం చేస్తాం, మీ అందరితో కలిసి నడుస్తాం. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. ఫిఫ్త్ రోజు మన ఊరు వాళ్ళని తీసుకురండి. మన సోమాజిగూడలో పెట్టినాం ప్రెస్ మీట్, రౌండ్ టేబుల్. ఎనిమిది జిల్లాల రైతులు కూడా వస్తున్నారు. తర్వాత వాళ్ళతో కలిసి ఏం చేస్తామంటే ఇంకా గడ్కరీ గారిని అపాయింట్మెంట్ అడిగినాం. అంటే యాక్చువల్లీ ఒక రూల్ ఉంది, గ్రీన్ ఇదేంటంటే ఊర్ల మధ్యలోకి వెళ్ళి పోవద్దు కాబట్టి దానికోసం.